ఒకప్పుడు కేవలం బ్రిటిష్ వాళ్ళు మాత్రమే ఆడే క్రికెట్ గేమ్ ఇప్పుడు ప్రపంచమంతా ఆడుతోంది. అప్పట్లో క్రికెట్ గేమ్ ఇప్పుడు మనం చూసిన విధంగా ఉండేది కాదని మనలో చాలామందికి తెలియదు. అప్పట్లో కేవలం మగవాళ్ళు మాత్రమే క్రికెట్ ఆడేవాళ్ళు. అందుకే దీన్ని మగవాళ్ళ ఆట అని కూడా పిలిచేవారు. తర్వాత దీని పాపులారిటీ ఎంతలా పెరిగిందంటే ఇంగ్లాండ్ తన మేజర్ స్పోర్ట్ని క్రికెట్గానే డిక్లేర్ చేసింది. ముఖ్యంగా క్రికెట్ గేమ్ ఏ దేశాల మధ్య ఎప్పుడు మొదలైంది, ఇండియా తన ఫస్ట్ క్రికెట్ మ్యాచ్ని ఎప్పుడు ఆడింది, అప్పట్లో ఇండియా యొక్క కెప్టెన్ ఎవరు, ఇలాంటి ఎన్నో క్రికెట్ యొక్క విషయాల్ని ప్రతి ఒక్క క్రికెట్ లవర్ తెలుసుకోవాలి. మీరు కూడా క్రికెట్ లవర్ అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ క్రికెట్ ఫ్రెండ్స్కి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. Hello friends, welcome to our channel and this is your friend Karna. ఇప్పుడు నేను మొదటగా చెప్పే విషయం ఒరిజినల్ ఆఫ్ క్రికెట్. క్రికెట్గా పిలువబడే ఈ పేరు ఒరిజినల్గా ఫ్రెంచ్ లాంగ్వేజ్లోని క్రోకెట్ అనే పదం నుంచి వచ్చింది. ఎన్నో సంవత్సరాల క్రితం సౌత్ ఈస్ట్ ఇంగ్లాండ్లో వెల్డ్ సిటీ అనే ప్రాంతంలో పిల్లలు ఆడుకునే ఒక ఆట నుంచి ఇది పుట్టింది. యాక్చువల్లీ అప్పట్లో పశువులు కాసే పిల్లలు వీళ్ళ పశువులను మేతకు వదిలేసి అందరూ గ్రూప్గా చేరి ఈ ఆట ఆడుకునేవాళ్ళు. పూర్వం ఆడుకునే బౌల్స్ అనే ఆటకి మోడల్ రూపాంతరమే ఈ క్రికెట్ అని కొంతమంది చెబుతున్నారు. బౌల్స్ గేమ్లో ఒక చెక్క బాల్ ఉంటుంది. బ్యాట్స్మెన్ అది తన దగ్గరికి రాగానే తన దగ్గర ఉన్న స్టిక్తో దాన్ని ఆపి గురి చూసి టార్గెట్ వైపు గట్టిగా కొడతాడు. ఇప్పటి మన క్రికెట్ కూడా ఇంచుమించు బౌల్స్ గేమ్ లాగే ఉంటుంది. ఫిఫ్టీన్ నైంటీ సెవెన్లో ఇంగ్లాండ్లోని గిల్డ్ ఫోర్డ్ అనే గ్రామంలో ఉన్న స్థలం విషయంలో జరిగిన ఒక కేసు వల్ల పదహారవ సెంచరీలోనే క్రికెట్ ఆడినట్టు రైట్ ఎవిడెన్స్ ఉంది. ఇందులో యాభై సంవత్సరాలు కలిగిన జాన్ డైరెక్ అనే వ్యక్తి యాభై సంవత్సరాల క్రితం ఆ స్థలంలో క్రికెట్ ఆడినట్లుగా స్టేట్మెంట్ ఇచ్చాడు. సో దీని ద్వారా పదహారవ సెంచరీలోని పిల్లలు క్రికెట్ ఆడేవారని క్లియర్గా అర్థమవుతుంది. పదహారు వందల పదకొండులో cricket is a game which was earlier popular as a boys game and now it is being played a lot by adults as well. Cricketer అనే పదాన్ని డిక్షనరీలో చేర్చారు. ఇది అడల్ట్స్ గేమ్గా మారిన తర్వాత దీనిలో ఇంట్రెస్ట్ పెంచడానికి కొన్ని రూల్స్ కూడా చేర్చబడ్డాయి. కాలంతో పాటు దానిలో బాల్ అండ్ బ్యాట్ యాడ్ చేసి దీనికి ఒక కొత్త రూపాన్ని ఇచ్చారు. మెల్లమెల్లగా ఇది ధనవంతుల ఆటగా మారిపోయింది. ప్రజలు దీన్ని షాహీ ఆట అని కూడా చెప్పుకునేవారు. ఇక ఇప్పుడు చెప్పబోయే విషయం ఇంటర్నేషనల్ క్రికెట్. మొదట్లో ఇది ఇంగ్లాండ్లో మాత్రమే ఆడేవారు. సెంచరీ వచ్చేసరికి దీన్ని మిగిలిన చోట కూడా ఆడటం మొదలుపెట్టారు. ప్రపంచంలో మొట్టమొదటి international cricket United States of America and కెనడాల మధ్య న్యూయార్క్లోని సెయింట్ జార్జ్ క్రికెట్ క్లబ్లో twenty fourth September eighteen forty ఫోర్లో జరిగింది. ఈ మ్యాచ్లో కెనడా ఇరవై మూడు రన్స్ చేసింది. అప్పట్లో దీన్ని అప్రాక్సిమేట్లీ ఇరవై వేల మంది ఆడియన్స్ చూశారు. ప్రజల్లో దీని ప్రచారం మెల్లమెల్లగా జరిగి ఒక గొప్ప పాపులర్ గేమ్గా ఇది మారిపోయింది. ప్రపంచంలో మొట్టమొదటి టెస్ట్ క్రికెట్ మ్యాచ్ ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాల మధ్య మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఆడారు. ఈ match fifteenth March nineteen eighty సెవెన్లో జరిగింది. అయితే ఈ మ్యాచ్ మొదలుపెట్టేటప్పుడు టెస్ట్ మ్యాచ్కి ఎన్ని రోజులు ఆడాలో డిసైడ్ చేయలేదు.
ఎన్ని రోజులైనా కూడా మ్యాచ్ పూర్తి వరకు ఆడాలని డిసైడ్ చేసుకున్నారు. రెండు టీమ్స్కి టూ టూ ఇన్నింగ్స్ ఇచ్చారు. ఆస్ట్రేలియా టీం ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి టూ ఫార్టీ రన్స్ చేసింది. ఇంగ్లాండ్ వన్ నైంటీ సిక్స్ రన్స్కి ఆల్అవుట్ అయిపోయింది. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియాపై వన్ జీరో ఫైవ్ రన్స్కి ఆల్అవుట్ అయ్యింది. ఈ మ్యాచ్ గెలవడానికి ఇంగ్లాండ్కి వన్ ఫిఫ్టీ ఫోర్ రన్స్ అవసరమైతే వాళ్ళు సిక్స్టీ సిక్స్ పాయింట్ వన్ ఓవర్స్లో వన్ జీరో ఎయిట్ రన్స్కి ఆల్అవుట్ అయిపోయింది. ఈ మ్యాచ్లో ఫార్టీ ఫోర్ రన్స్ తేడాతో ఆస్ట్రేలియా గెలుస్తుంది. ఈ మ్యాచ్లో ఫస్ట్ బాల్ ఫేస్ చేసిన ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ చార్లెస్ బ్యా Bannerman. Second topic Indian cricket history. ఈ రోజుల్లో ఇండియాలో క్రికెట్ అనేది ఒక మతంగాను, క్రికెటర్స్ని దేవుళ్ళగాను చూస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. ఇండియాలో పాపులర్ గేమ్స్ లిస్టులో క్రికెట్ టాప్ ప్లేస్లో ఉంటుంది. ఇండియాలో క్రికెట్ని బ్రిటిష్ వారు స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ బ్రిటిష్ వారు క్రికెట్ని ఏ కంట్రీస్లో అయితే ప్రవేశపెట్టారో ఆ కంట్రీస్లో ఇది పాపులర్ అయిపోయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియన్స్ క్రికెట్ ఆడడం మొదలుపెట్టారు. ఇండిపెండెన్స్కి ముందు క్రికెట్ ఆడటం అంటే చాలా ఇష్టం ఉండేది. వాళ్ళే ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో Oriental cricket club, eighteen seventy సెవెన్లో ప్యారిస్ క్రికెట్ క్లబ్ ఎస్టాబ్లిష్ చేశారు. ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో భారత్ భారత cricket control board B C C I establish అయిన తర్వాత సీకే నాయుడు కెప్టెన్సీని ఇండియన్ అఫీషియల్గా నైన్టీన్ థర్టీ టూలో ఇంగ్లాండ్ టూర్కి వెళ్ళింది. ఇండియాస్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఇంగ్లాండ్లో జరిగింది. ఈ టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఆడిన England two fifty nine runs, second ఇన్నింగ్స్లో టూ సెవెంటీ ఫైవ్ రన్స్ చేసింది. ఇండియా కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో వన్ ఎయిటీ నైన్, సెకండ్ ఇన్నింగ్స్లో వన్ ఎయిటీ సెవెన్ రన్స్ మాత్రమే చేసింది. In test match one eighty eight runs భారీ స్కోర్తో ఇంగ్లాండ్ విన్ అయ్యింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో కపిల్ దేవ్ క్యాప్టెన్సీలో వరల్డ్ కప్ ఇండియా మొదటిసారి గెలిచింది. అదే ఇంటర్నేషనల్ క్రికెట్లో భారత్కి అతిపెద్ద అచీవ్మెంట్. అప్పటి నుంచి భారత్ వరల్డ్లో చాలా ఫేమస్ అయిపోయింది. క్రికెట్ వరల్డ్ కప్ను గెలిచిన రెండవ దేశంగా భారత్ నిలిచింది. మొదటిగా వెస్టిండీస్ వరల్డ్ కప్ గెలిచింది. రీసెంట్గా మనకు వరల్డ్ కప్ రాకపోయినా వరల్డ్లో India one of the best cricket టీమ్గా నిలిచింది. ఇండియన్ క్రికెట్ టీం ఇప్పటివరకు two I C C World Cups, one I C C T twenty World Cup, two I C C Champions Trophy గెలిచింది. సో ఈ వీడియో అనేది మీకు క్రికెట్ విషయాల్లో ఎంతో కొంత కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉపయోగపడితే మీ సపోర్ట్ జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో రాబోతున్నాయి. దానికి మీరు మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. This is Karna signing off.